అందరికీ నమస్తే అండి, welcome back to our channel. Friends, ఈరోజు టమాటా పప్పు చూపిస్తున్నాను. టేస్ట్ అయితే ఎంత బాగుంటుందంటే మరీ రోజు పప్పే కావాలని అడుగుతారు పిల్లలు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. మరి ఈ పప్పు సింపుల్గా చేసినా కూడా అంత టేస్టీ ఎలా ఉంటుంది అనేది వీడియోలో చూపిస్తున్నాను. నా స్టైల్లో నేను చేసే పప్పు చాలా బాగుంటుంది. సో వీడియోలో అయితే చూపిస్తే పదండి. ఇక్కడ కందిపప్పును తీసుకుంటున్నాను. ఒక కప్పున్నర వరకు తీసుకుంటున్నాను. ఇంచుమించు హాఫ్ కేజీ వరకు ఉంటుంది ఈ కందిపప్పు. దీంట్లోకి వాటర్ వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత మళ్ళీ మంచినీళ్ళు వేసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇది పక్కన పెట్టేసుకొని దీనికి కావాల్సినవి అన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నాను. ఇది కుక్కర్లో కాకుండా గిన్నెలో కూడా చేసుకోవచ్చు. గిన్నెలో అయితే కనీసం ఇరవై నిమిషాలు పడుతుంది ఉడకడానికి. కుక్కర్లో కంటే గిన్నెలో చేసుకున్న పప్పు మరీ టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే కుక్కర్లోకి ఆయిల్ వేసుకొని కచ్చపచ్చగా దంచుకున్న రెండు ఎల్లిపాయలు వేసుకున్నాను. ఇంకా మనకు టైం ఉంది అంటే కుక్కర్లో కాకుండా గిన్నెలో కూడా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు అందరికీ ఎక్కడ ఉంటుందండి, టైమే ఉండట్లేదు. అందుకే మనం కుక్కరే వాడుతుంటాం కదా. ఇప్పుడు దీంట్లోకి రెండు ఉల్లిగడ్డలు అండి, చిన్న సైజు పెద్దగా కట్ చేసి వేసుకున్నా. తర్వాత దీంట్లోకి రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న టమాటాలు. ఇక్కడ హాఫ్ కేజీ వరకు పప్పు తీసుకుంటే పావు కేజీ కంటే కొంచెం తక్కువగా టమాటాలు తీసుకున్నా. ఈ కూరకి టమాటాలు కొంచెం ఎక్కువగానే పడతాయి. ఇక నా క్లోజ్ ఫ్రెండ్ ఏమడిగిందంటే నన్ను, పప్పు వండినప్పుడు అంటే వండినప్పుడు వేడిగా ఉన్నప్పుడు పలచగా ఉంటుంది, చల్లగా అయిన తర్వాత గట్టిగా అయిపోతుంది, ఈ పప్పు కోసం గొడవ అవుతుందబ్బా, చల్లారిన తర్వాత కూడా గట్టిగా కాకుండా ఏం చేయాలో చెప్పబ్బా అని అడిగింది. సో తప్పకుండా నా ఫ్రెండ్ ఈ వీడియో చూస్తుంది, ప్రతి వీడియో, అందుకని చెప్తున్నా. ఇట్లా చేసి చూడబ్బా, గట్టిగా కాదు. దీంట్లోకి పసుపు వేసుకున్నాను. దీంట్లోకి నాలుగైదు రెబ్బలండి, అంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నా. ఇప్పుడైతే మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వదిలేస్తే ఆయిల్లో కొంచెం మగ్గిపోయి ఉంటుంది టమాటా. ఇప్పుడు మూత తీద్దాం. ఆయిల్ అయితే కొంచెం ఫ్రై అయింది. తర్వాత దీంట్లోకి సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ వేస్తే ఇంకా కొంచెం తొందరగా మగ్గుతుంది మనకి, కొంచెం నీళ్ళు కూడా ఊరుతాయి కదా, అందుకని వేస్తున్నాను. ఇప్పుడు కడిగి పెట్టుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పు వేసుకోవాలి. ఇట్లా నా స్టైల్ అండి, ఈ పప్పు అనేది వండడం ఇది నా స్టైలు. మీరందరూ ఎట్లా వండుతారని నాకు తెలియదు. ఇట్లా వండి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. అబ్బా పప్పు కూడా ఎంత బాగుంటుంది అంటే రోజు పప్పే వండుకుంటాం అనేంత బాగుంటుంది. సో అంత టేస్టీగా ఉంటుంది. యాక్చువల్ అయితే మేము నలుగురం ఉన్నాం కదా, పావు కిలో పప్పు సరిపోతుంది. కానీ పప్పు ఉంటే మా ఇంట్లో పండుగే. రెండు టైంలు తినాను, మూడు పూటలు తింటారు, అందుకే పప్పు ఎక్కువ వేసుకున్నాను నేను. ఇంకా ఇప్పుడు కడిగి పెట్టుకున్న కందిపప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా మీ కారము ఉప్పు అనేది మీరు కొలత చూసుకోండి, మీరు ఎంత తింటారు అనేది వేసుకోవాలి. నా కారం పొడిలో ఉప్పు కలిపి ఉంది, అందుకే నేను మళ్ళీ ఉప్పు వేయట్లేదు. టమాటాలలో కూడా ఉప్పు వేసినా కదా, మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. ఎక్కువైతే కష్టం, ఏదైనా కూడా ఉప్పు కారం చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నానబెట్టుకున్న చింతపండు వేసుకొని నీళ్లు వేసుకుంటున్నా. ఇంకా పప్పు ఉడికిన తర్వాత గట్టిగా రాకుండా ఉండాలంటే నీళ్ళు ఎన్ని పోసుకోవాలనేది ఇక్కడ కొలత చెప్తున్నా. నేను ఇక్కడ కప్పున్నర వరకు పప్పు వేసుకున్నా కదా, కప్పున్నర అంటే నేను ఇక్కడ ఏడు కప్పుల వరకు నీళ్లు పోసుకుంటున్నాను. మీరు ఎంత వేస్తారో దానికి తగ్గట్టు ఇట్లా కప్పు కొలతలు తీయి మనం గ్లాస్తో కానీ కప్పుతో కానీ కొలుసుకుంటే ఇట్లా నీళ్లు పోసుకోండి, మీకు చల్లారిన తర్వాత కూడా గట్టిగా కాదు. మాకు ఆ మాత్రం తెలియదు అనుకోకండి, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. ఇక్కడ నీళ్ళు పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నా. నా కుక్కర్లో పప్పు అయితే మూడు విజిల్స్కి సరిపోతుందండి. అందుకని నేను మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. బాగా మెత్తగా ఉడకబెట్టొద్దండి, పప్పు చారుకు ఉడకబెట్టినట్టుగా అసలు ఉడకబెట్టొద్దు పప్పును. అట్లా ఉడకబెడితేనే మనకి గట్టిగా అవుతుంది చల్లారిన తర్వాత. ఇక్కడ నేను కుక్కర్ మీద మూత తీసిన చూడండి పప్పు ఎట్లా లూజ్ లూజ్గా ఉందో, మనకు అస్సలు గట్టిగా కాదు చల్లారిన తర్వాత. అయితే పప్పు గుత్తి వాడొద్దండి, మనం ఇక్కడ పప్పు చేస్తున్నాం కదా, ఆ పప్పు గుత్తి అవసరం లేదు, కుక్కర్లో ఉడకబెట్టుకున్నాము. మనం పప్పుచారు చేస్తే దాన్ని చక్కగా మనం రుబ్బుకోవాలి పప్పు గుత్తితో తప్ప. ఇక్కడ స్పూన్తో కలుపుకుంటే చాలండి. నేనైతే ఇట్లనే కలుపుకుంటా, అదే చెప్తున్నా మీకు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు నచ్చితే మీరు కూడా ఇట్లనే ట్రై చేసి చూడండి. నేనైతే ఇక్కడ డిష్లోకి అంతా పప్పు పోసుకొని ఇక్కడ తాలింపు పెట్టుకుంటున్నా. తాలింపులోకి మెంతులు, ఎల్లిపాయలు కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోండి. ఇవి రెండు వేస్తే తాలింపు అనేది మంచి వాసన వస్తుంది. మనకి పప్పు చేస్తున్న వాసన ఇంకా పదిండ్లకు వచ్చేస్తుంది. సో అంత బాగుంటుంది కదా. సో పప్పు అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. తాలింపు అయితే పెట్టుకున్నా. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎక్కడ నుండి చూస్తున్నారో ఒక కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎక్కడి వరకు రీచ్ అయినాయో తెలుసుకోవాలని ఉంది. Thank you friends.